అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Beijing పర్యటనలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కు ఊహించని షాక్. పాక్లో చైనీయులపై దాడులపై asim munir కు వార్నింగ్. పాకిస్తాన్తో స్నేహానికి జిన్పింగ్ సర్కార్ కటీఫ్ చెప్పనుందా? భారత్ china మధ్య పరిస్థితులు మారుతున్నాయి. అజిత్ దోవల్, రాజ్నాథ్, జైశంకర్ china పర్యటనలు ఇరు దేశాల మధ్య గ్యాప్ తగ్గిస్తున్నాయి. త్వరలోనే ప్రధాని మోడీ china వెళ్లబోతున్నారు. అటు Beijing సైతం ట్రంప్ టారిఫ్స్ భయంతో భారత్ బెస్ట్ అంటోంది. ఈ క్రమంలోనే లష్కరే అనుబంధ సంస్థ the resistant front ను విదేశీ ఉగ్ర సంస్థగా గుర్తించే అమెరికా నిర్ణయాన్ని సమర్థించింది. పైగా పహల్గాం ఉగ్రదాడిని ఖండించింది. ఇక్కడే భారత్ china చేతులు కలిపితే రిజల్ట్ ఎంత రిస్కీగా ఉంటుందో తెలిసిన పాక్ ఆర్మీ చీఫ్ మునీర్లో ఆందోళన మొదలైంది. ఫలితంగా ఏమాత్రం ఆలస్యం చేయకుండా Beijing ఫ్లైట్ ఎక్కాడు. asim munir China పర్యటన లక్ష్యం రక్షణ, ఆర్థిక సహకారం కోరడమే. అందులో ఏ అనుమానం లేదు. ఎందుకంటే పాక్ పూర్తిగా అడుక్కోవడంపైనే ఆధారపడింది. అనుకున్నట్లే china విదేశాంగ మంత్రి వాంగ్ యీతో asim munir భేటీ అయ్యాడు. ఆ సమావేశంలో వాంగ్ యీ కూడా పాకిస్తాన్కు అన్ని విధాలుగా మద్దతిస్తానని హామీ ఇచ్చారు. ఆ తర్వాతే అసలు పాయింట్కు వచ్చారు. మీ దేశంలో మా పౌరులపై జరుగుతున్న దాడులను ఎందుకు అడ్డుకోవడం లేదని ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ ప్రశ్నలకు asim munir సమాధానం ఇవ్వలేదు. ఇవ్వడానికి అతని దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే బలూచిస్తాన్పై పాక్ ఆర్మీ ఎప్పుడో పట్టుకోల్పోయింది. ఫలితంగా ఆ ప్రాంతంలో చైనీయుల భద్రతకు గ్యారంటీ లేకుండా పోయింది.
China, you came here without our consent, supported our enemies, helped Pakistani military in wiping our villages. But now it's our turn. Baloch Liberation Army guarantees you that CPEC will fail miserably on Baloch land. Majeed Brigade comprises of a large number of volunteers who are ready to sacrifice themselves
మార్చిలో జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ తర్వాత బిఎల్ఏ ఫైటర్లు విడుదల చేసిన వార్నింగ్ వీడియో ఇది. ఈ వీడియో ఒక్కటి చాలు బలూచిస్తాన్లో చైనీయులు ఏ రేంజ్లో టార్గెట్ చేయబడుతున్నారో చెప్పడానికి. బలూచిస్తాన్ను పాక్ చైనాకు తాకట్టు పెట్టుబడే బిఎల్ఏ ఫైటర్లు స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు. బలూచిస్తాన్ అనేక వనరులకు నిలయం. లిథియం, గ్యాస్, చమురు, రాగి, బంగారు నిక్షేపాలకు బలూచిస్తాన్ కేర్ ఆఫ్ అడ్రస్. వీటిపై చాలా ఏళ్ల క్రితం Beijing కన్ను పడింది. ఇంకేముంది, ప్రాజెక్టుల పేరుతో బలూచిస్తాన్లో అడుగుపెట్టింది. అక్షరాల $62 బిలియన్ గ్వాదర్లో గుమ్మరించింది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. china దోపిడీని స్థానికులు గుర్తించారు. గుర్తించడమే కాదు, చైనాకు వ్యతిరేకంగా పోరాడడం మొదలుపెట్టారు. ఆ పోరాటం పీక్స్ కు చేరింది. సైన్యంపైనే కాదు, చైనీయులు ఎక్కడ కనిపించినా విడిచిపెట్టడం లేదు. china ప్రాజెక్టుల్లో పనిచేసే అధికారులపై వరుస దాడులకు దిగుతోంది. 2021లో దాసు జల విద్యుత్ ప్రాజెక్టుపై జరిగిన ఆత్మాహుతి దాడిలో 9 మంది china ఇంజనీర్లు మరణించారు. 2023లో కరాచీలో ఒక కాన్వాయ్పై జరిగిన దాడిలో china పౌరులను లక్ష్యంగా చేసుకున్నారు. 2024 మార్చి 26వ తేదీన ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ దాడిలో 5 china ఇంజనీర్లు, ఒక పాకిస్తానీ ప్రాణాలు కోల్పోయారు. గడిచిన 4 ఏళ్లలో 20 మందికి పైగా చైనీయులు వివిధ దాడుల్లో మరణించారు. తాజాగా మరోసారి బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా వంటి ప్రాంతాల్లో china ఇంజనీర్లు, కార్మికులను లక్ష్యంగా చేసుకుని దాడులు జరిగాయి. అందుకే వాంగ్ యీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో ఒక్కటి మాత్రం నిజం, భారత్తో దౌత్య సంబంధాల కోసం జిన్పింగ్ ప్రభుత్వం పాకిస్తాన్ను పక్కన పెడుతుందో లేదో తర్వాతి విషయం. తమ పౌరులకు భద్రత కల్పించలేకపోతే మాత్రం china చూస్తూ ఊరుకోదు. సో పాకిస్తాన్కు అతిపెద్ద సవాల్ దేశాన్ని కాపాడుకోవడం కాదు, తమ దేశంలోని చైనీయులను కాపాడుకోవడం. ఇందులో ఏమాత్రం తేడా వచ్చినా చైనాతో బ్రేకప్ కావడం ఖాయం. అసలే జిన్పింగ్ సర్కార్ భారత్తో దౌత్య బంధం కోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేస్తుంది. ఇలాంటి సమయంలో china పౌరులను కాపాడలేకపోతే పాకిస్తాన్ను ఎవ్వరూ కాపాడలేరు.